Today T V Chilakaluripet Ganapavaram news. ఈరోజు అనగా జూలై ఒకటవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల మేరకు పెంచిన వృద్ధాప్య పెన్షన్ను నాలుగు వేలు, అలాగే అదనంగా గత మూడు నెలల నుంచి ఇస్తాను అన్న వెయ్యి రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Telugu Desam party floor leader Ganga Srinivasarao గారు మరియు మాజీ సర్పంచ్ వలేటి హిమవంతరావు గారు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. Today T V Telugu, Chilakaluripet.
ఆయన ముందుగా నమస్కారము.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
టుడే టీవీ ప్రోగ్రామ్ వాళ్ళకి ముందుగా నమస్కారం అండి. ఆ, మాకు చంద్రబాబు గారి నాయుడు నాయుడు గారి ప్రభుత్వంలో మాకు గతంలో ఆ, మమ్మల్ని గుర్తించి పదిహేను వందలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ, ఇప్పుడు అదే విధంగా మళ్ళీ అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగులోకి ఆ, రావడం జరిగింది కదా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక తను ఆ, ఆ సార్ గారు ఏదైతే చెప్పారో ఏడు వేలు కల్పిస్తాను పెన్షన్, నెలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా నాలుగు వేలు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినట్లు మాకు ఇచ్చారు. ఏడు వేలు తీసుకోవడం జరిగింది. మాకు చాలా thanks, ధన్యవాదాలు. ఆ, కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని గుర్తించి చాలా thanks. ఇంకా మా కోసం ఎన్నో చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన ముందు కూడా ఆమె చెప్పారు, ఎన్నికల వాగ్దానంలో చెప్పారండి, పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని చెప్పేసి ఒకేసారి అన్న మాట ప్రకారము ఈరోజు ఫస్ట్ తారీఖు ఇంటికి వచ్చి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు. గత ఎప్పుడైతే ఎలక్షన్లో చెప్పారో, అనౌన్స్మెంట్ చేశారో ఆ ఆ నెలలో సంబంధించిన వెయ్యి రూపాయలతో సహా మూడు నెలలు ప్లస్ ఒక నాలుగు వేలు, మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేలు ఇంటికి తీసుకొచ్చి పంచ పంచడం జరిగిందండి. అది గత గత ప్రభుత్వం రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పేసి ఐదు సంవత్సరాలు పట్టింది చేయడానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు టైం పట్టిందండి పెంచడానికి. చాలామంది కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, బాగా ఉందండి. ఇలాగే మంచి పరిపాలన అందించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.